నమస్తే అండి. ఇది మా ప్లాట్లో ఒక 50 చెట్లు దాకా ఉన్నాయండి. అరటి చెట్లు నాటుకున్నాయి. వాటిలో వచ్చిన అరటి పువ్వు అండి ఇది. అది ఏపుడులాగా వండబోతున్నా. పచ్చెనగపప్పు వేస్తానండి తాలింపులకి. చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయ, కొబ్బరి, చిన్నుల్లిపాయ కారం వేసి కొట్టుకున్నానండి. గరం మసాలా, కరివేపాకు, ఒక ఆనియను, 3 పచ్చిమిరపకాయలండి. కంటికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. వాటర్తో కడిగేసుకోవాలండి శుభ్రంగా. ఇలా కళాయి పెట్టుకోవాలండి.
తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయ రెండు చితుక్కొని వేసుకోవాలండి. కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఆనియన్ వేస్తున్నాను. తాలింపు అయిపోయింది వేడి. సాల్ట్ చల్లుకోవాలండి, తగినంత చూసుకోవాలి తర్వాత. కొంచెం దోరగా వేగాలండి. వేగినాక అరటి పువ్వు వేస్తానండి. అరటి పువ్వు వేస్తున్నానండి. కొంచెం మగ్గాలంటే మూత వేయాలండి ఇది. మగ్గిపోయిందండి. దీంట్లో పచ్చెనగపప్పు వేస్తున్నాను. పసుపు వేస్తున్నానండి.
ఇట్లా పచ్చెనగపప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఊరినే సింపుల్గా ఉడికిపోద్దండి ఇది. చాలా మెత్తగా ఉడికిపోయిందండి. కారం వేస్తున్నానండి. కొబ్బరి, కారం, చిన్నుల్లిపాయలు వేసి కొట్టుకున్న కారం అండి ఇది. గరం మసాలా కూడా వేస్తున్నాను. ఉప్పు కారాలు తగినంత చూసుకొని టేస్ట్ కోసం దించుకోవాలండి. షుగర్ ఉండేవాళ్ళు కూడా బాగా వండుకొని తింటారండి ఇవి. ఇది మా స్థలంలో కాసినవి తెచ్చుకున్నానండి రెండు పూలు నేను ఊరికి వెళ్తే. రోటి మీద ఇంకా బాగుంటుందండి. కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఉప్పు కారాలన్నీ చూసుకున్నామండి, బాగానే ఉన్నాయి.